Allagadda చరిత్రలో ఎప్పుడు కూడా చూడలేని దౌర్భాగ్య స్థితి, దౌర్భాగ్యమైన పరిస్థితి వైఎస్ఆర్సీపీ నాయకులు ఆళ్ళగడ్డకి తీసుకురావడం జరిగింది. ఇన్ని సంవత్సరాల నుంచి రెండు వర్గాలు కూడా రాజకీయాలు చేస్తూ వచ్చారు. భూమా కుటుంబం కానీ గంగుల కుటుంబం కానీ రెండు వర్గాలు కూడా రాజకీయాలు చేశారు. కానీ ఎప్పుడు కూడా ఈ విధంగా డబ్బులు ఇసిరేసి ప్రజల్ని అవమాన పరిచే పరిస్థితి ఎప్పుడు కూడా ఆళ్ళగడ్డ చరిత్రలో ఎప్పుడు కూడా కలిగి ఉండదు. ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు మీరు వీడియోలో చూస్తే డబ్బులు ఇసిరేస్తూ ప్రజల్ని కించపరిచి, అంటే డబ్బులు ఇసిరేస్తే జనాలు పరిగెత్తుకుంటూ వచ్చి మీకు ఓట్లు వేస్తారని అనుకున్నారా? అంత పొగరా? మనిషి కడుపుకు అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా? ప్రజాస్వామ్యంలో ఉన్నారా అనుకుంటున్నారా, ఏమనుకుంటున్నారు? ప్రజల మీద డబ్బులు ఇసిరేస్తారా? ప్రజలు ఎక్కడైతే ఈ డబ్బులు ఇసిరేస్తారో అక్కడి నుంచే వైఎస్ఆర్సీపీ నాయకులు బుద్ధి చెప్తారు. ప్రజలు ఎప్పుడు కూడా ఆళ్ళగడ్డలో ఇటువంటి ఆనవాయితీ కనిపించలేదు, ప్రజల మీద డబ్బులు ఇసిరేసేది. ఈరోజు వీడియోలో చూస్తే వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్ ఎవరైతే నిలబడుతున్నాడో అతను కూడా ఉన్నాడు. డబ్బులు ఇసిరేస్తుంటే ఏం చేయాలా? మందలించాలా, బుద్ధి చెప్పాలా? డబ్బులు ఇసిరేస్తుంటే వాళ్ళ మీదకి జనాల్లో చిన్న పిల్లలు ఉన్నారు, ఆడ చిన్న పిల్లల మీద డబ్బులు ఇసిరేస్తే వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటున్నారు. ఏమన్నా బుద్ధి ఉందా వాళ్ళకి?
మరి దీనిపైన మీరు ఈసీకి ఏమైనా ఫిర్యాదు ఇచ్చారా మేడం?
మనుషులేనా అసలు?
ఈసీ.
తప్పకుండా ఫిర్యాదు ఇచ్చినాము. అవసరమైతే క్యాండిడేట్ని డిస్క్వాలిఫై చేయమని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇటువంటి వాళ్ళకి రాజకీయాల్లో ఉండే అర్హత కూడా లేదు. మీకు అంత సత్తా ఉంటే మీరు పనులు చేశామని చెప్పి జనాల్ని ధైర్యంగా వెళ్ళి ఓట్లు అడగండి. అంతేగాని డబ్బులు ఉన్నాయని చెప్పి మీరు డబ్బులు ఇస్తేస్తే మాత్రము ప్రజలు ఊరుకోరు, మేము కూడా ఊరుకోము. ఇటువంటి ఆనవాయితీ ఎక్కడ కూడా ఆళ్ళగడ్డలో ఎప్పుడు కూడా కనిపించలేదు. ఏంది డబ్బు రాజకీయాలు తీసుకొద్దాం అనుకుంటున్నారా ఆళ్ళగడ్డకి మీరు? ఏమన్నా సెన్స్ ఉందా? చదువుకున్నారని చెప్పి అంటున్నారు క్యాండిడేట్, ఏమన్నా ఇంగిత జ్ఞానం ఉందా? ఆడ చిన్న పిల్లలు ఉన్నారు, డబ్బులు ఇసిరేస్తే వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటున్నారు. ఇదేనా రాజకీయాలు చేసేది మీరు? ఏమన్నా కామన్ సెన్స్ ఉందా అసలు? ఎప్పుడు లేదు ఇట్లాంటి రాజకీయాలు, ఎప్పుడు కూడా చూడలేదు. రెండు గ్రూపులు ఉన్నాయి, వర్గ రాజకీయాలు ఇక్కడ ఆళ్ళగడ్డలో జరిగేది. డబ్బు రాజకీయాలు ఎప్పుడు జరగలేదు. అవతల పార్టీ వాళ్ళు కూడా తిట్టుకుంటారు, వాళ్ళ సొంత పార్టీ వాళ్ళే తిట్టుకుంటున్నారు ఈరోజు. ఇటువంటి రాజకీయాలు మేము కూడా ఎప్పుడు చూడలేదు అని చెప్పి. వర్గ రాజకీయాల్లో నీతి నిజాయితీ ఉంటుంది, పట్టుదలలు ఉంటాయి. ఈరోజు ఏంది నాకు అర్థం కావట్లేదు. తప్పకుండా ఈ వీడియో ప్రతి ఒక్కరు చూడాల్సిందే. ముఖ్యంగా ఆళ్ళగడ్డ ప్రజలు వీళ్ళకి బుద్ధి చెప్పేలాగా ఎవరైతే డబ్బులు ఇసిరేస్తారో మళ్ళీ వాళ్ళకి రాజకీయ భవిష్యత్తు లేకుండా చేయాలని చెప్పి కూడా ఇక్కడ ఉన్న ఆళ్ళగడ్డ ప్రజలందరూ కూడా కోరుకుంటున్నాను. ఎన్నికల కమిషన్ వాళ్ళకు కూడా మేము ఫిర్యాదు చేశాము. తప్పకుండా యాక్షన్ తీసుకోవాల్సిందే కూడా మేము అందరం కూడా కోరుకుంటున్నాము.
Subscribe us and press the bell icon for more interesting updates.